తాజాంశాన్ని చూస్తున్నాం. వైఎస్ఆర్ జిల్లా అదానీ క్యాంపు కార్యాలయం వద్ద దాడి ఘటనపై కేసు నమోదు చేశారు. అదానీ, రిత్విక్ సంస్థల ప్రతినిధుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, అదానీ క్యాంపు కార్యాలయం వద్ద దాడికి సంబంధించి పోలీసులు నమోదు చేసిన కేసుకు సంబంధించిన సమాచారం చెప్పండి.
పవిత్ర, వైఎస్ఆర్ జిల్లా కొండాపురం వద్ద ఉన్నటువంటి కొండాపురం వద్ద అదానీ గ్రూప్ సంస్థ నిర్మించ తలపెట్టినటువంటి పంపుడు స్టోరేజ్ పవర్ ప్లాంట్ కు సంబంధించి నిన్న పెద్ద ఎత్తున గొడవ జరిగింది. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అనుచరులు, బంధువులు కూడా పెద్ద సంఖ్యలో అదానీ గ్రూపు సంబంధించినటువంటి కార్యాలయము, అదేవిధంగా అక్కడ వేసినటువంటి టెంట్లను, జేసీబీలను కూడా రాళ్లతో ధ్వంసం చేశారు. అంటే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేకు తెలియకుండా, ఎమ్మెల్యేకు ఆదినారాయణ రెడ్డికి సమాచారం ఇవ్వకుండా ఏ విధంగా ఇక్కడ పంపుడు స్టోరేజ్ పవర్ ప్లాంట్ నిర్మాణాలు చేపడతారని నిర్వాహకులను బెదిరించి దాడి చేసినట్లు కూడా సమాచారం ఉంది. ఈ ఘటన పైన అక్కడ ఉన్నటువంటి అదాని గ్రూప్ సంస్థ నిర్వాహకులు, అదేవిధంగా రుత్విక్ సంస్థకు సంబంధించినటువంటి నిర్వాహకులు ఇద్దరు కూడా తాళ్లప్రొద్దుటూరు, కొండాపురం మండలం తాళ్లప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్ లో ఇవాళ ఉదయం ఫిర్యాదు చేశారు. అదాని గ్రూప్ సంస్థ నిర్వాహకులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు కూడా దాదాపు 10 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అయితే ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసే సమయంలో మాత్రం ఎవరి పేర్లు ఇంకా పోలీసులు అందులో పేర్కొనలేదు. పెద్ద ఎత్తున గుంపులు గుంపులుగా వచ్చి ఇక్కడ దాడి చేశారనేది మాత్రం అందులో ఎఫ్ఐఆర్ లో పేర్కొన్నారు. తదుపరి దర్యాప్తులో భాగంగా ఎవరెవరి పేర్లు ఉంటాయి అనేది ఆ ఫోటోలు, వీడియోల ఆధారంగా గుర్తించి ఆ కేసులు నమోదు చేస్తామని కూడా కొండాపురం మండలం ఈ తాళ్లప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి పోలీసులు చెప్తున్నారు. పవిత్ర.